సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయం ఉత్తరాయణ పుణ్యకాలం. ఇక dakshinayanam అంటే సూర్యుడు కర్కాటకంలో ప్రవేశించే సమయం. dakshinayanam కూడా పుణ్యప్రదమైనదే. మన ప్రధాన పండగలన్నీ దక్షిణాయనంలోనే వస్తాయి. శుభకార్యాలను ఉత్తరాయణంలోనే నిర్వహించే మనం శక్తి ఆరాధన, రుద్ర ఆరాధన, పితృదేవత ఆరాధన మాత్రం దక్షిణాయనంలోనే చేస్తాం. దక్షిణాయన పుణ్యకాల నిర్ణయం. రవి కర్కాటక ప్రవేశంతో dakshinayanam ప్రారంభమవుతుంది. ఈ dakshinayanam పుణ్యకాలంలో నెయ్యి, గోదానం శ్రేష్టమైన ఫలితాలను ఇస్తుంది. పితృదేవతలకు తర్పణాదులు ఇవ్వాలి. దక్షిణాయన పుణ్యకాలంలో నది స్నానం లేదా సంకల్ప సహిత స్నానం కాని చేయాలి. దక్షిణాయన పుణ్యకాలంలో చేసే జప, దాన, ఉపవాస తర్పణాదులు విశేష ఫలితాల్ని కలిగిస్తాయి. సూర్యుడు మకరంలో ప్రవేశించినది మొదలు ఆరు మాసాల పాటు ఉత్తరాయణం అయితే, ఆయన కర్కాటంలో ప్రవేశించినది మొదలు dakshinayanam. ఉత్తరం నుంచి దక్షిణం వైపు ప్రయాణిస్తే dakshinayanam అని పిలుస్తారు. తెలుగువారు ఋతువులను చైత్రాది మాసాలతో లెక్కిస్తారు. అయితే ఉత్తర దక్షిణాయనాల ఆరంభానికి మాసాలతో నిమిత్తం లేదు. మేషాయనం, కర్కటాయనం, మకరాయనం వంటివి మాస ఆరంభంలో రావు. అంటే ఉదాహరణకు చైత్ర శుద్ధ పాడ్యమి నాడు సూర్య సంక్రమణం జరగదు. కానీ అశ్విని నక్షత్రం మొదటి పాదంలో సూర్యోదయం జరిగిన రోజున మేష సంక్రమణం జరుగుతుంది. పునర్వసు నాలుగో పాదంలో సూర్యోదయం అయితే కర్కాటక సంక్రమణంగాను, ఉత్తర ఆషాఢ రెండో పాదం అయితే మకర సంక్రమణంగాను లెక్కిస్తాం. దేవతలకు రాత్రికాలం. రాశి చక్రంలో దక్షిణాయనమే ముందుగా వస్తుంది. కారణం ఏంటంటే మకరం కంటే కర్కాటం రాశి చక్రంలో ముందుగా వస్తుంది. కానీ మన వారు ఉత్తరాయణాన్ని ముందుగా చెప్పి తర్వాత dakshinayanam చెబుతారు. ఎందుకంటే మానవ కార్యాలకు ఉత్తరాయణం శుభప్రదమైనది. పితృదేవత ఆరాధనకు dakshinayanam ప్రశస్తమైనది. పితృపక్షాలు దక్షిణాయనంలోనే వస్తాయి. దేవతల కాలమానం వేరు, మానవుల కాలమానం వేరు అన్న మాట తరచుగా వింటుంటాం. అయితే మన కాలమానంలో మనం ఎటువంటి సత్కర్మలు చేస్తే ఏ ఏ దేవతలు స్వీకరిస్తారో జ్యోతిర్విజ్ఞానం ఆధారంగా తెలుసుకోవచ్చు. సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో సూర్యోదయం, నాలుగో రాశిలో మధ్యాహ్నం, ఏడో రాశిలో సాయంత్రం, పదో రాశిలో అర్ధరాత్రి సహజంగా ఏర్పడతాయి. రాశి చక్రం మేషంతో మొదలై మీనంతో పూర్తవుతుంది. మానవుల కాలమానం ప్రకారం ఉదయవేళ మేషరాశి, మధ్యాహ్న వేళ కర్కాటక రాశి, సాయంత్రం వేళ తుల, అర్ధరాత్రి మకర రాశి ఉండాలి. ఈ పరిస్థితి మనకు సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు దక్షిణాయనంలో అంటే సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు సూర్యోదయం కూడా కర్కాటంలోనే జరుగుతుంది. మధ్యాహ్నంలో మనం ఆచరించేది పితృదేవత ఆరాధనలే కనుక దక్షిణాయనంలో శ్రాద్ధాదులు శ్రద్ధగా ఆచరిస్తాం. ఉత్తరాయణం సాత్విక దేవతారాధనకు, dakshinayanam ఉగ్రదేవత ఆరాధనకు ప్రసిద్ధి వహించింది.
దక్షిణాయన ప్రశస్తి. శ్రీ మహావిష్ణువు శయనించేది దక్షిణాయనంలోనే. రుద్ర ఆరాధన, గణనాయకుడైన వినాయకుని ఆరాధనతో పాటు విశేషమైన పండగల్ని దక్షిణాయనంలో వస్తాయి. శక్తి ఆరాధన ప్రధానమైన విజయదశమి దక్షిణాయనంలోనే వస్తుంది. ఉగ్రదేవత ఆరాధనకు dakshinayanam ప్రశస్తమైనది. మన పండగల్లో dakshinayanam సంక్రమణం ఒకటి. ఇది పెద్దలను స్మరిస్తూ చేసే తర్పణాదులకే పరిమితం కావడం చేత అధిక ప్రాధాన్యతను సంతరించుకోలేదు. ఉత్తరాయణంలోని మకర సంక్రాంతి శోభ దక్షిణాయనంలో కనరాదు. మకర సంక్రాంతి వేళకు పంటలు చేతికి అంది వస్తాయి. దక్షిణాయన సమయంలో రైతులు పొలం పనులో నిమగ్నమైపోతారు.